రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేశామని ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలుపుతూ భారీ ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. కనిగిరిలోని టీడీపీ కార్యాలయం వద్ద 200 ట్రాక్టర్ల ర్యాలీని ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి ప్రారంభించారు. రైతులతో కలిసి ట్రాక్టర్ నడుపుతూ వారిని సందడి చేశారు. వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఎమ్మెల్యే ఎద్దుల బండిని కూడా నడిపారు.
ఆర్థిక పరిస్థితి రాష్ట్రంది చాలా ఇబ్బందికరంగా ఉన్న ఇచ్చిన మాట కోసం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉందనే దానికి ఒక నిదర్శనం. ఈ రోజు అన్నదాత సుఖీభవ ద్వారా మొదటి విడతగా ప్రతి రైతుకు 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇక్కడ రైతుల్ని ఇదేదో సబ్సిడీ ఒకటే కాదు, వాళ్ళ చైతన్యవంతం, వాళ్ళ డ్రిప్పు, పనిముట్లు, వారికి ఏది కావాలో ఆదుకొని రైతును ముందుకు తీసుకువెళ్లాలనే కాన్సెప్ట్ తోనే ఇక్కడ మా ప్రభుత్వం పనిచేస్తుంది. బయోగ్యాస్ ప్లాంట్ ని ఈ ప్రాంతంలో ప్రారంభించడం జరిగింది. కొందరు అపోహలు సృష్టిస్తున్నారు, ఇంకా పని మొదలు పెట్టలేదు. 45 డేస్ తర్వాత ఆ ప్లాంట్ ఇక్కడ మొదలు పెట్టబోతున్నారు. కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళకి అబద్ధాలు చెప్పడం అనేది ఒక ఆనవాయితీగా మారింది. రైతు మేలు జరిగేదానికి ఆలోచించకుండా ఎంతసేపు ఈ ప్రభుత్వం మీద ఒక నమ్మకం లేకుండా చేసి వచ్చే ఇన్వెస్టర్స్ ని వాళ్ళు రానికుండా చేసే పరిస్థితి ప్రభుత్వం చేస్తుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు గెలిచిన తర్వాత ఇన్ని కష్టాల్లో ఉండి కూడా అన్నదాత సుఖీభవ రైతులకు ఇవ్వడం అనేది రైతుల తరపున మేమందరం చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు రైతులు చల్లగా ఉండేటందుకు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి ఆయన రుణం తీర్చుకోలేనిదని మేమందరం జన్మతా రుణపడి ఉండేటట్టుగా పరిపాలించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు అన్ని సకాలంగా లేక ఇబ్బందులు పడ్డాయి, రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక అన్ని సకాలంగా ఉన్నాయి.